Nandamuri Balayya Sankranti బరిలో ముందంజలో ఉంటారు. ఏ సినిమా వచ్చినా కూడా బాలయ్య సినిమా హిట్ అయిన సూచనలే ఎక్కువగా ఉన్నాయి. గతంలో నందమూరి బాలయ్య వర్సెస్ మెగాస్టార్ చిరంజీవి ఇలా చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం నందమూరి బాలయ్య చిత్రాలే ఉన్నాయి. కొన్నిసార్లు మెగాస్టార్ చిరంజీవి కూడా చాలా సినిమాలు హిట్ అయ్యాయి. అయితే వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉన్నా కూడా ఎంతో స్నేహభావంతో ఉంటారు. ఇక నందమూరి బాలయ్య సంక్రాంతి కానుకగా రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు కాంపిటీషను ఏమీ లేదు. ఎందుకంటే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది కాబట్టి. గత 4 సినిమాలు చూసినట్లయితే నందమూరి బాలయ్య సినిమాలు అన్నీ హిట్ అవుతూ వస్తున్నాయి కాబట్టి థియేటర్లకి హిట్ వచ్చే సినిమాయే కావాలి కాబట్టి ఇప్పుడు అన్ని థియేటర్లు నందమూరి బాలయ్య సినిమాని ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాయి. ఇంకేముంది, మిగిలిన సినిమాలన్నీ కూడా తర్వాత అయినా లేదా ముందైనా ఆడించాల్సిందే. అయితే రోజా కూడా ఒక థియేటర్ తీసుకున్నట్లు సమాచారం. ఆ థియేటర్లో నందమూరి బాలయ్య సినిమాని మొదటగా ఆడిస్తుందంట. ఇక నందమూరి బాలయ్యని కోట్లు ఇచ్చినా కొనలేం అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఎందుకంటే నందమూరి బాలయ్య ఎవ్వరికీ అమ్ముడు పోరు. తనకు తోచింది తాను చేసుకుంటూ ముందుకెళ్తుంటారు. అందుకోసమే అందరికీ బాలయ్య అంటే ఇష్టం. ఎంతమంది బాలయ్యకి శత్రువులు ఉన్నారంటే మనం అసలు లెక్కించడానికి ఏమీ ఉండదు. అందరూ మిత్రులే. ఇప్పుడున్న ట్రెండింగ్ హీరోలు కూడా నందమూరి బాలయ్యకి మిత్రులే. అందుకోసం ఇండస్ట్రీలో స్నేహితుడు ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే అంటుంటారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.